Hello students, welcome back to our channel Koti Mee Seva. Postal GDS results ఎప్పుడు? ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని. అసలు పోస్ట్ ఆఫీస్ యొక్క అప్లికేషన్స్ ఎండింగ్ అయిందే మనకి ఆగస్టు 8వ తేదీ నుంచి. సో రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి అప్పుడే చాలామంది సెర్చ్ చేస్తుంటే కొంతమంది రిజల్ట్స్ వచ్చేసాయని చెప్పేసి వీడియోలు కూడా పెడుతున్నారు. సో అసలు నిజంగా రిజల్ట్స్ వచ్చాయంటే 100కి 200% రిజల్ట్స్ ఇంకా రాలా, ఇప్పట్లో కూడా రావు. మరి ఆడు చెప్పే సోది, ఈడు చెప్పే సోది, నేను చెప్పే సోది వినకుండా మీ అంతటి మీరే ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తా ఇప్పుడు. సో డైరెక్ట్గా మీ ఫోన్లో మీరు చెక్ చేసుకోవచ్చు రిజల్ట్స్ వచ్చాయా లేదా అని. వస్తే మీరే చెక్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ముందుగా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్లో GDS అని కొట్టండి, GDS online అని కొట్టగానే మీకు స్టార్టింగ్లోనే ఇండియన్ పోస్ట్ GDS online అని చెప్పేసి కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు GDS యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయితే కనబడుతుంది అనమాట. ఇన్ కేస్ ఒకవేళ రిజల్ట్స్ వస్తే ఇక్కడ మీకు స్క్రాలింగ్లో కనబడుతుంది చూసారా, ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ చేసామని చెప్పేసి, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చామని చెప్పేసి, స్టార్టింగ్ డేట్లు, ఎండింగ్ డేట్లు ఇవన్నీ కూడా ఎలా అయితే స్క్రాలింగ్ జరుగుతున్నాయో ఫస్ట్ లిస్ట్ అని చెప్పేసి కూడా ఎలా స్క్రాలింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ పోస్టల్ GDS అనేది రిజల్ట్స్ రూపంలో ఇవ్వరు అనమాట, లిస్టు రూపంలో ఇస్తారు. ఆ లిస్టులో మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకుంటే మీకు సరిపోద్ది. సో అదేవిధంగా ఇక్కడ మనకి క్యాండిడేట్స్ కార్నర్లోనే ఇక్కడ మనకి ఎలా అయితే notification, registration, apply online, fee payment, help డెస్క్లు ఇచ్చారో అదేవిధంగా వీళ్ళు ఇక్కడ లిస్ట్, షార్ట్ లిస్ట్ అని చెప్పేసి ఇస్తారనమాట. దాని మీదకి ఇలా వెళ్తే ప్లస్ సింబల్ వస్తుంది. దాంట్లో మనం ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకుంటే మన ఏపీ యొక్క లిస్ట్ అయితే కనబడుతుంది. అలా మీ యొక్క రిజల్ట్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేటు లేదు. అండ్ నాకు తెలిసి ఈ మంత్లో కూడా రావు, నా గట్టి నమ్మకం ఈ మంత్లో కూడా రావని. ఒకవేళ ఖచ్చితంగా వస్తే నేను మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే పోస్టల్కి సంబంధించిన రిజల్ట్స్ రాలేదు, మీరు ఏ వీడియోస్ నమ్మకండి. అండ్ మీ ఫోన్లో మీరు ఎలా చెక్ చేసుకోవాలో చూపించా కదా, ఆ విధంగా చెక్ చేసుకోండి.